గీ ముచ్చటిన్నావా? మొగలకు కూడా గిప్పటి నుంచి ఫ్రీ బస్ అంట.
అవునా?
ఆ,
ఫ్రీగానా? పైసలు కూడా పెట్టలేదా మనము?
అవునయ్యా, ఒక్క రూపాయి కూడా లేదు, ఫ్రీ.
అబ్బా, అంటే ఎంతమంది పడతారా? ఎక్కడ నుండి ఎక్కడి దాకా నడుపుకుందాం బస్సు? చాలా ఒక్కొక్కరికి ఎంత ఛార్జ్ పెడదాం? ఇంత నేను డ్రైవర్గా సెట్ అవుతానా మరి? డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుందాం, నువ్వు కండక్టర్ కూడా చేసేయచ్చు, ఏం కాదు. మంది కూర్చుంటే మంది దగ్గర పోయి పైసలు కింద కింద తీసుకో, టికెట్ గికెట్ అని ఏం లేదు, ఇంత ఇక్కడికంటే ఇక్కడికన్నా తీసుకో. మంచిగా మంచిగా రా. మన ఇంట్లో చిన్నోడు ఉన్నాడు కాబట్టి, మొగడే కాబట్టి రెండు బస్సులు తీసుకొని నడిపించుకుందాం రా.
ఏ ఊకో, ఫ్రీ బస్ అంటే గట్ల కాదు, గల ఎక్కి ఎక్కడికన్నా ఓనికి టికెట్ లేకుండా ఫ్రీగా పోవుడు.
మరి ఇట్లా ముక్కేదో ముందే చెప్పాలి కదా.
నేను చెప్పేదేమన్నా చికెన్ ముక్కలా మటన్ ముక్కలా? గింత చెప్తే ఇంత పొడుగు అందుకున్నావు నన్ను చెప్పనియకుండా.
నువ్వు ఫ్రీ బస్ అనకుండా ఏమండి, ఇప్పుడు మొగోళ్ళు కూడా బస్సులో ఫ్రీగా జర్నీ చేయడం కోసం ఫ్రీ టికెట్ ఇస్తుండ్రండి అని చెప్పాలి. బస్సు ఫ్రీ అంటే బస్సే ఫ్రీ మరి.
కాదు కాదు కాదు, టికెట్ లేకుండా ప్రయాణం చేయొచ్చు. మొన్నటి దాకా ఆడోళ్ళకి, ఇప్పుడు మొగలకు కూడా ఇచ్చిండ్రు.
ఆహా, అయితే మొన్న మొన్నటి వరకు ఆడోళ్ళు బస్సులో డబ్ల్యూ డబ్ల్యూ యుద్ధం చేసిన అన్నట్టు ఇప్పుడు మొగోళ్ళు కూడా చేస్తారన్నమాట. ఏ ఊరుకోరా, ఆయన నాకు గంట గది కూడా లేదా, ఇంకా బస్సు టికెట్ కూడా పెట్టుకున్నంత లేదా, నాకు బండి ఉన్నది పెట్రోల్ కొట్టించుకుంటా పోతే ఎటైనా పోవాలంటే. అయినా పై పై గదే కష్టం వచ్చిందా? బస్సు టికెట్ భరించలేనంత కష్టం వచ్చిందా నాకు? ఇరవై ముప్పై యాభై రూపాయలకి ఏముందిరా ఆ టికెట్ పోవడానికి? ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడ పోతే రెండు వందలు అవుతుంది. ఓ మొత్తం ఓ ఈ మన మొత్తం అన్ని రాష్ట్రాలు మొత్తం జర్నీ చేయడం కోసం మన ఫ్రీ ఇచ్చిందా? భారతదేశం మొత్తం తిరగడానికి ఫ్రీ బస్ పెట్టిందా? ఈ రాష్ట్రం నుండి ఇదే రాష్ట్రంలో నాయే, ఈ రాష్ట్రంలో మొత్తం చుట్టూ తిరిగినా కానీ మూడు వందలు దాటలేదు. ఇక మూడు వందలు పెట్టుకున్నాం ఒక్కసారికి. అవ్వా చి ఇజ్జత్ పోతుంది. ఎక్కువ కష్టం ఉండే వాటికి ఫ్రీగా పెట్టుండి చూద్దాం.
అంతే కదా.